హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ ముందుకి మారుతి సుజుకి eight hundred AC రెండు వేల పదమూడు మోడల్. ఈ బండికి ఆర్సీ వ్యాలిడ్ వచ్చేసి రెండు వేల ఇరవై ఎనిమిది తొమ్మిదో నెల వరకు కూడా ఈ బండికి వేసే ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఈ బండికి ఏసీ అయితే వర్కింగ్ లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. మీరు ఏసీ గ్యాస్ అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. బండికి రీడింగ్ వచ్చేసి లక్ష ఇరవై ఎనిమిది వేలు తిరిగింది. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, వీల్ క్యాప్స్ ఉన్నాయి, డోర్ వైజర్లు ఉన్నాయి, లెజర్ సీటింగ్ ఉంది, ఫుల్ మ్యాటింగ్ ఉంది, సెంటర్ లాక్ మాత్రం లేదు. చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది వెహికల్ మాత్రం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకెళ్ళండి. కేవలం తొంభై వేలు మాత్రమే. ఈ తొంభై వేలలో రేటు మాత్రం తగ్గుతుంది మళ్ళీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీలైనంత తొందరగా తీసుకెళ్ళండి. ఈ బండికి మళ్ళీ నెక్స్ట్ రెన్యువల్ కూడా మీకు చేసుకునే అవకాశం కూడా ఉంది. ఇన్సూరెన్స్ అయితే పొల్యూషన్ మాత్రం లేదండి. కేవలం తొంభై వేలలో తగ్గించి ఇస్తాను. బండి ఎంట్రీలు మొత్తం చూసుకోండి మీరు. చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. చాలా అంటే చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. మనకు వీల్ క్యాప్స్ కానీ, డోర్ వైజర్లు కానీ, మన టైర్స్ కానీ, మనకు లోపల చూడండి లెజర్ సీటింగ్ కానీ, ఫుల్ మ్యాటింగ్ కానీ, ప్రతి ఒక్కటి ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. మీకోసమే నేను తక్కువ బడ్జెట్లో మన మిడిల్ మన మిడిల్ క్లాస్ వాళ్ళ కోసమే తక్కువ బడ్జెట్లో నేను బండ్లు తీసుకొస్తూనే ఉంటాను. తొంభై వేలలో రేటు తగ్గించిస్తా. ఇది పదమూడు మోడల్ ఎయిట్ హండ్రెడ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వీలైనంత తొందరలో తీసుకెళ్ళిపోండి. మీకోసమే నేను మంచి మంచి బండ్లనే తీసుకొస్తూనే ఉంటాను. తక్కువ బడ్జెట్లో తీసుకెళ్ళిపోండి వీలైనంత తొందరలో.